ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ప్రస్తుతం నేను తమిళ సాహిత్య కథలని వినిపిస్తున్నాను కదండి. ఈ తమిళ సాహిత్య కథలను రచించిన వారు శ్రీ ము అరుణాచలం గారు, తెలుగు భాషలోనికి అనువాదం చేసిన వారు డాక్టర్ చల్లా రాధాకృష్ణ శర్మ గారు. శివభక్తుల కథల విభాగంలో ప్రస్తుతం పూసలార్ నాయనార్ అనే నాయనార్ గాథని తెలుసుకుందాం. ఒకానొకప్పుడు కాంచీపురం రాజధానిగా గలది తొండైనాడు. దీనినే తొండమండలం అని కూడా పిలుస్తారు. అక్కడ చాలా కాలం పల్లవ భూపతులు చక్కటి పరిపాలనను సాగించారు. ఆ దేశంలో తిరునిండ్రవూర్ అనే ఒక గ్రామం ఉన్నది. ఆ గ్రామంలో పూసలార్ అనే ఒక బ్రాహ్మణ శివభక్తుడు ఉండేవాడు. శివభక్తుడికి శివుడికి సేవ చేయడమే తన ధర్మంగా భావించి ఆయన జీవితాన్ని కొనసాగించాడు. శివాలయాన్ని నిర్మించాలనే అభిలాషతో ఆయన ద్రవ్యం అంటే ధనం కోసం ప్రయత్నించాడు. కానీ అది లభ్యం కాలేదు. అందువల్ల నిరుత్సాహం చెంది మనస్సులోనే ఆలయ నిర్మాణాన్ని ప్రారంభించాడు. కావలసిన వస్తువులన్నింటినీ మనసులోనే సేకరించసాగాడు. ఒక సుముహూర్తాన శంకుస్థాపన కూడా మనసులోనే చేశాడు. తన భక్తిని ఆధారంగా చేసుకుని రేయింబవళ్ళు విశ్రాంతి లేకుండా ఒక్కొక్క భాగం పూర్తి చేసుకుంటూ నిర్మాణంలో నిమగ్నుడయ్యాడు. స్తంభాలు లేపాడు, సున్నం పని చేశాడు, విమానం చివర ఒక శిఖరం అమర్చాడు, బావి తవ్వాడు, ప్రాకారాన్ని నిర్మించాడు, సరస్సు కూడా తవ్వాడు. ఇవన్నీ మనస్సులోనే పూర్తి చేసి శివలింగ ప్రతిష్ఠ కోసం ఒక సుముహూర్తాన్ని కూడా నిర్ణయించాడు. తిరునిండ్ర ఊరులో ఆయన మనస్సులో ఆలయ నిర్మాణం చేసే రోజుల్లో కాంచీపురంలో మహా నిర్మాణం ఇంకొకటి మొదలైంది. రాజ్యాధికారం చేసే రామసింహ పల్లవుడనే నామాంతరం గల కాటవరాజు నగరం ఒకవైపున ఒక ఆలయాన్ని నిర్మించసాగాడు. శిల్పకళాఖండంగా ఆ గుడి తయారు కాసాగింది. అందుకుగాను అతను తన సంపదనంతా వెచ్చించాడు. ఆలయ నిర్మాణం పూర్తయింది. కుంభాభిషేకానికి సుముహూర్తం కూడా నిర్ణయించబడింది. అతను నిర్ణయించిన ముహూర్తము, పూసలార్ మనస్సులో పెట్టుకున్న ముహూర్తము రెండు ఒకటే అయ్యాయి. అదే రోజున ఈ రెండు సంభవించబోతున్నాయి. పూసలార్ భక్తి ప్రపత్తుల్ని లోకానికి తెలియచేయాలని శివుడు అభిలషించాడు. రాజు నిర్ణయించిన రోజుకు ముందు రాత్రి శివుడు ఆయనకి కలలో ప్రత్యక్షమయ్యాడు. రాజా, నా భక్తుడు పూసలార్ చాలా రోజులుగా ప్రయత్నించి నిర్మించిన ఆలయంలో రేపు మమ్మల్ని ప్రతిష్ఠిస్తున్నాడు. అక్కడికి రేపు మేము వెళ్తున్నాం. అందువల్ల నువ్వు చెయ్యబోయే ప్రతిష్టను రేపు కాక మరో నాటికి పెట్టుకో అన్నాడు. రాజు ఉలిక్కిపడి నిద్ర మేల్కొన్నాడు. ఈ విధంగా కూడా జరగడం ఉందా అని రాజు చాలా ఆశ్చర్యపోయాడు. ఎవరా పూసలార్, ఆయన్ని దర్శించి నమస్కరించాలి అనుకుంటూ సహర్షంగా తిరునిండ్ర ఊరికి వచ్చాడు రాజు.
అక్కడ అందరినీ అడిగి చూశాడు, పూసలారు గుడి ఎక్కడుంది అని. కానీ పూసలారు గుడి కట్టినట్లు ఎవ్వరికీ తెలియలేదు. ఆ తర్వాత అతని ఇంటి దారి తెలుసుకుని అతని ఇంటికే దారి తీశాడు రాజు. అయ్యా, మీరు కట్టిన గుడి ఎక్కడుంది? శివుడు ఆ విషయాన్ని నాకు తెలియచేశాడు. మీకు నమస్కరించి పెడదామని వచ్చాను అన్నాడు రాజు పూసలారుతో. పూసలారు పరమశివుని దయాగుణాన్ని సంభావించుకుని ఆశ్చర్యపోతూ, ఈ దాసుడు బయట ఎక్కడా గుడి కట్టలేదు, ద్రవ్యం దొరకలేందున మనసులోనే గుడి కట్టాను అని సిగ్గుగా చెప్పాడు. రాజుకి సవిస్తరంగా తన మనసులోని విషయాన్ని మనవి చేశాడు. అది విని ఆయన భక్తి మహిమను, ఆ భక్తిని పరమశివుడు అనుగ్రహించిన తీరుని తలుచుకుంటూ విస్మయచకితుడవుతూ రాజు సపరివారంగా తన నగరానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. తాను అనుకున్నట్లుగా పూసలార్ ఆ రోజునే లింగ ప్రతిష్ఠ, కుంభాభిషేకం మొదలైనవన్నీ చేసి శివభక్తి కలిగి చాలా కాలం జీవించు జీవించాడు. కంచి చేరుకున్న పల్లవ భూపతి మరొక రోజున తాను నిర్మించిన ఆలయానికి కుంభాభిషేకం మొదలైన వాటిని మహావైభవంగా జరిపించాడు. అతను నిర్మించిన ఆ గుడి గొప్ప గుడి. అది కైలాసనాథాలయం పేరుట నేటికి వ్యవహృతమవుతూ కాంచీపురానికే ప్రఖ్యాతిని సమకూర్చుతున్నది. పూసలారు నాయనారు శైవ నాయనమారులలో ఒకరు. ఇదండి పూసలారు నాయనారు గారి కథ. మానస పూజ, శివమానస పూజను గురించి శంకరాచార్యుల వారు ఎంత బాగా చెప్పారో మనందరికీ తెలుసు కదా. అదేవిధంగా దానిని యథాతథంగా ఆచరించిన వారు ఈ నాయనారు. ఇదండి కథ, పూసలారు నాయనార్ కథ. ఇంకొక చిన్న కథ చదువుదాం. ఏ దాని పేరు చోళన్ సెంగణాన్. ప్రాచీన కాలంలో ఉరయూర్ అంటే ఒరయూరు అనే ఒక పట్టణం చోళ రాజులకు రాజధానిగా ఉండేది. అక్కడ రాజ్యం చేసిన వారిలో సెంగణాన్ అనే ఒక చోళరాజు కథ చాలా ప్రసిద్ధమైనది చెప్పుకుంటూ ఉంటారు. అతన్ని గురించి చారిత్రకాంశాలు, కథలు కూడా చాలా ఉన్నాయి. తిరు అనైక్కా అనేది నేడు తిరుచిరాపల్లికి సమీపంలో ఉన్న గొప్ప శివక్షేత్రం. పూర్వం అది ఒక చక్కటి తోటగా ఉండేది. ఆ తోటలో ఒక తెల్ల నేరేడు చెట్టు, దాని కింద ఒక శివలింగం ఉన్నాయి. పూర్వజన్మ సంబంధం వల్ల ఒక తెల్లటి ఏనుగు అక్కడికి వచ్చి ఆ శివలింగాన్ని ప్రతి నిత్యము అభిషేకించి పూలతో పూజిస్తూ ఉండేది. అది పూజ చేస్తూ ఉండిన కారణం వల్ల ఆ క్షేత్రానికి అనై అంటే ఏనుగు, అనైక్క ఏనుగు అనే పేరు వచ్చింది.
ఆ శ్వేతగజం పూజ చేసే రోజుల్లో ఆ చెట్టు మీద ఒక సాలీడు కూడా ఉండేది. పూర్వజన్మ స్మృతి వల్ల అది కూడా శివలింగం మీద ఆకు అలము పడకుండా ఉండాలని లింగం మీద వితానంలాగా ఒక గూడు అల్లేది. అందువల్ల ఆకు అలము లింగం మీద పడకుండా అవి ఆ గూటిలో చిక్కుకుని ఉండేవి. పొద్దున పూజ చేసేందుకు శ్వేతగజం వచ్చింది. అది రాత్రివేళ సాలీడు అల్లిన గూటిని చూసింది. అలా గూలు గూడు అల్లడం అనుచితమనుకుని ఏనుగు ఆ గూటిని చిందర వందర చేసి తన పూజ ముగించి వెళ్ళిపోయేది. మళ్ళీ రాత్రివేళ ఆ సాలీడు ఏనుగు తాను అల్లిన గూటిని పాడు చేసిందని భావించి మరో గూడు అల్లేది. ఆ మర్నాడు మళ్ళీ ఏనుగు వచ్చేది. గూడు అల్లబడి ఉండడం చూసేది. అది అనుచితమనుకుని ఆ గూటిని పాడు చేసి నిలు విసిరేస్తూ ఉండేది. రాత్రిపూట ఒకనాడు సాలీడు దీనిని చూసింది. ఏనుగు ఇలా చేస్తుంది కదా అనుకుని దానికోసం కోపంతో ఎదురుచూడసాగింది. తెల్లారేసరికి ఏనుగు వచ్చింది. అంతే, సాలీడు ఏనుగు తొండంలోకి దూరి కరిచింది. సాలీడు విషం ఎక్కగానే అంత పెద్ద ఏనుగు కూడా తొండాన్ని బాధతో నేల మీద మోది కింద పడి మరణించింది. ఏనుగు తొండంలోకి చొచ్చిన ఆ సాలీడు కూడా నలిగిపోయి మరణించింది. పూజ చేయడానికి వచ్చిన శ్వేతగజం పరమశివుని కరుణ వల్ల సద్గతి పొందింది. తన భాగ్య విశేషం వల్ల సాలీడు కూడా చోళవంశంలో జన్మించింది. జన్మించిన కథ, ఇతర అంశాలు చాలా ప్రసిద్ధి వహించాయండి. సాలీడు చోళరాజుకి కుమారుడిగా జన్మించింది. ఆ రాజు పేరు శుభదేవుడు, రాణి పేరు కమలవతి. రాణి గర్భంలో ఉండేలాగా సాలీడుని శివుడు అనుగ్రహించాడు. పుత్రోదయ సమయం ఆసన్నమైంది. అప్పుడు జ్యోతిష్యులు ఈ బిడ్డ కనుక ఇంకా ఒక గడియ గడిచిన తరువాత పుడితే ముజ్జగాలను పరిపాలించగలిగిన సమర్థుడు అవుతాడు అని చెప్పారు. అది విన్న రాణి ఒక గడియ అయిన తరువాత బిడ్డ పుట్టేలాగా నన్ను తలకిందులుగా నిలబెట్టండి అని ఆజ్ఞాపించింది. హెగ్గడి కత్తెలు అంటే ఆమె చెలికత్తెలు ఆమె కాళ్ళు కట్టి నిలబెట్టగా ఒక గడియ తరువాత బిడ్డ పుట్టాడు. అలా పుట్టడం వల్ల ఆ బిడ్డ కళ్ళు ఎర్రబడి ఉన్నాయి. అది చూసిన రాణి, ఎన్కో చెంగణాన్నే నా రాజా ఎర్ర కనులవాడా అని ముద్దుగా పిలిచింది. కానీ కొంతసేపటికల్లా ఆమె మరణించింది. ఆ పిల్లవాడికి కొచ్చంగన్ అనే పేరు నిలబడిపోయింది. అతను పెరిగి పెద్దవాడయ్యాక తర్వాత రాజు అతన్ని పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. పూర్వజన్మ సంబంధం వల్ల కొచ్చంగన్ చోళుడు కొచ్చంగన్ చోళుడు ఎన్నో శివాలయాలని నిర్మించాడు.
తిరువానైకోయిల్ మొదలైన పెక్కు గుళ్ళు గోపురాలు నిర్మించాడు. ఆయన డెబ్భై గుళ్ళు కట్టినట్టుగా తిరుమంగయాళ్వారు పేర్కొన్నాడు. విష్ణువుకి కూడా ఆలయాన్ని నిర్మించాడతను. ఆయన మహావీరుడు. ఒకసారి చేరరాజు కణైక్కాల్ ఇరుంపొరై ఆయనతో యుద్ధానికి దిగాడు. తిరుప్పోర్పురం అనే చోట యుద్ధం జరిగింది. అందులో చోళరాజుకే జయం లభించింది. చేరరాజుని బందీగా చేసి కుడవాయిల్ అనే చోట కారాగృహంలో ఉంచాడు. కారాగృహంలో ఉన్న చేరరాజు అవమానంతో కుంగిపోయాడు. అతడికి దాహం వేసింది. మంచినీళ్ళని అడిగాడు. వెంటనే అక్కడి వారు మంచినీళ్లు తీసుకొచ్చి ఇవ్వలేదు, కొంచెం ఆలస్యంగా ఇచ్చారు. ఆ మంచినీళ్లు అతను తాగడానికి నిరాకరించాడు. కొంతసేపటికి దాహంతో మైకం కమ్మి కింద పడిపోయాడు. చేరరాజుకి ఒక స్నేహితుడు ఉండేవాడు. ఆయన పొయ్గయ్యార్ అనే ఒక కవి. తమ రాజుకి విధించబడ్డ శిక్ష విషయం తెలుసుకుని దుఃఖించాడు. చోళరాజుని దర్శించాడు. రాజు పండిత పక్షపాతం కలవాడు కనుక కవిని ఎంతో ఆదరించాడు. తమ రాజుని విడిపించి తీసుకుని వెళ్ళాలనే ఉద్దేశంతోనే కవి వచ్చాడు. అందువల్ల ఆయన చోళరాజుని స్తుతించాడు. అతని యుద్ధాన్ని, యుద్ధ భూమిని, అతని విజయాన్ని బహువిధాలుగా ప్రశంసించి కళవళి నార్పదు అనే నలభై పద్యాలు గల లఘుకావ్యాన్ని రచించి అతని సమక్షంలో చదివి వినిపించాడు. చోళరాజు అందుకు ఎంతో సంతోషించాడు. కవిని బహుమతులిచ్చి సత్కరించే సందర్భంలో ఆయన కోరిక మేరకు చేరమాన్ కణైక్కాల్ ఇరుంపొరైని విడుదల చేసి చోళరాజు కవికి సంతృప్తిని కలిగించాడు. చేరరాజుని అతని స్వరాజ్యానికి పంపించి వేశాడు. పొయ్గయ్యార్ కవి బ్రహ్మానందం చెందాడని ఇంకా వేరుగా చెప్పనవసరం లేదు కదా. సెంగణాన్ సక్రమంగా రాజ్యపాలనం చేసి ఆ అంతంలో మోక్షం పొందాడు. ఆయన అరవై ముగ్గురు నాయన్మారులలో ఒకరుగా ప్రసిద్ధికెక్కారండి. ఇది ఇవాల్టి నాయనారుల కథలు, శివభక్తుల కథలు. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింతగా ప్రోత్సహించండి. ఉంటానండి, నమస్కారం.